శ్రీ మాతృపితృగురుదైవాయ నమః. శ్రీ సద్గురు పూర్ణానంద దుర్శెట్టి లక్ష్మీనారాయణ స్వామినే నమః. మాతా హేమలతా దేవినే నమః. జై సద్గురు ప్రభు మహారాజు కీ జై. ఇప్పుడు ఒక పాట మీ ముందుకు తెస్తున్నాను. ఈ పాటలో చాలా అర్థం ఉంటుంది. గురుదేవునికి ఎంతో శ్రేష్టముగా సేవ చేస్తే మనకు అంత శ్రేష్టం అన్నట్టు గురు పూజలో కూడా అంత ఫలితం దక్కుతుంది. సురా 30 కోట్ల దేవతలు గురు పాద పద్మముల కాడ కూర్చొని మరీ ఈ గురు సేవ చేస్తూ ఉంటారు. కాబట్టి మానవులం మనం ఎంతో పుణ్యం తెచ్చుకునే ప్రయత్నం చేయాలి. మనకు పూర్వజన్మ సుకృత ఫలంతో ఈ పాటను వింటున్నందుకు, నేను పాడుతున్నందుకు ఎంతో సంతోషముగా ఉన్నది. అందరూ ఈ పాటను విని ఆనందించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క ఆత్మబంధు. జై సద్గురు ప్రభు మహారాజ్ కీ జై. గురుదేవుల పూజకు రండి, శ్రీ సదానంద గురు శంభయ స్వామి గురుదేవుల పూజకు రండి, గురుదేవుల పూజకు రండి. శ్రీ సదానంద గురు శంభయ స్వామి గురుదేవుల పూజకు రండి. ఆకాశంబును పందిరి వేసి పందిరి వేసి పందిరి వేసి భూదేవంతా పీటను పరచి పీటను పరచి పచ్చ తోరణము ఎచ్చుగట్టి పచ్చ తోరణము ఎచ్చుగట్టి ముత్యాల ముగ్గులు ముంగిట తీర్చి గురుదేవుల పూజ రారండి. శ్రీ సదానంద గురు శంభయ స్వామి గురుదేవుల పూజకు రారండి. పరిమళ పరిమళ పన్నీరు స్నానం మొనార్చి స్నానం మొనార్చి స్నానం మొనార్చి పట్టు పితాంబరం దట్టి గట్టి దట్టి గట్టి మూనుగు ధ్వజాలు మేనుగ పూసి మూనుగు ధ్వజములు మేనుగ పూసి చందన కుంకుమ నుదుటను దిద్ది గురుదేవుల పూజకురారండి. శ్రీ సదానంద గురు శంభయ స్వామి గురుదేవుల పూజకురారండి. శిరమున జడలకు మల్లెలు జుట్టి మల్లెలు జుట్టి మల్లెలు జుట్టి యురమున సంపంగి మాలలు వేసి మాలలు వేసి మాలలు వేసి కరమున రుద్రాక్ష హారము కట్టి కరమున రుద్రాక్ష హారము కట్టి జలతారు సెల్వలు మేనుగా గొప్పి గురుదేవుల పూజకురారండి. శ్రీ సదానంద గురు శంభయ స్వామి గురుదేవుల పూజకురారండి. పల్లె రంబుపై పాదములుంచి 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 పాదంబును గట్టిగా గడిగి గట్టిగా గడిగి గట్టిగా పారాని పాదాలకు పెట్టి పారాని పాదాలకు పెట్టి పాదతీర్థంతో పరమసమాయను గురుదేవుల పూజకురారండి. శ్రీ సదానంద గురు శంభయ స్వామి గురుదేవుల పూజకురారండి. దీపధూపముల సరసన చేర్చి సరసన చేర్చి సరసన చేర్చి పండ్లు పలహారాలు పలహారంబులు పలహారంబులు నారికేలములు తాంబూలంబులు నారికేలములు తాంబూలంబులు మునుగు కర్పూర హారతులిచ్చి గురుదేవుల పూజకురారండి. శ్రీ సదానంద గురు శంభయ స్వామి గురుదేవుల పూజకురారండి. సదానందుల ఆజ్ఞను మీరక ఆజ్ఞను మీరక ఆజ్ఞను మీరక తనుమన ధనములు దారబోసియు దారబోసియు దారబోసి ఎదలోనెప్పుడు పూర్ణానందుడు ఎదలోనెప్పుడు పూర్ణానందుడు గురుపాదంబులు పూజలు చేయుచు గురుదేవుల పూజకురారండి. శ్రీ సదానంద గురు శంభయ స్వామి గురుదేవుల పూజకురారండి. గురుదేవుల పూజకురారండి. శ్రీ గురుదేవుల పూజకురారండి. జై సద్గురు ప్రభు మహారాజ్ की జై. గురుదేవుని ఆజ్ఞ మేరక మా గురుదేవులు శ్రీ సద్గురు పూర్ణానంద దురిశెట్టి లక్ష్మీనారాయణ స్వామి గారు ఒక ఉపదేశము తీసుకున్న కాడ నుంచి ఇప్పటి వరకు ఒక పూజకు కూడా మిస్ కాలేదు. అందుకొరకే గురుదేవుని ఆజ్ఞ మేరక ఆ గురుదేవుని ఆజ్ఞానుసారంగా మా గురుదేవుడు నడుచుకున్నాడు.
ఇప్పుడు ఆ గురుదేవుని ఎదలో ఉన్నాడు మా గురు పరమాత్ముడు, మా పరమాత్ముడు శ్రీ సద్గురు పూర్ణానంద దుర్శెట్టి లక్ష్మీనారాయణ స్వామి గారు. అందుకొరకే ఆ గురుదేవుడు ఆయన హృదయంలో ఉంచుకొని గురు తనుమన ధనములు దారపోసియు దారపోసియు ఎదలోనెప్పుడు పూర్ణానందుడు ఎదలోనెప్పుడు పూర్ణానందుడు గురుపాదంబులు పూజలు చే ఎదలో ఎప్పటికీ ఆ గురు అనుసారం ఉంచుకొని ఆ గురుదేవునికి ఎంతో చక్కగా పూజలు చేసి ఉన్నాడు మా గురుదేవుడు. బయటికి అలంకరణ లేకున్నా కానీ లోపల అలంకారం ఉండాలని మా గురు పరమాత్ముడు చెప్తూ ఉంటాడు ఎప్పటికీ మాకు. మనకు ఎన్నో పుణ్యములు చేసుకుంటే తప్ప ఈ యొక్క గురుదేవుని పాట పాడడానికి మనకు ఈ ఛాన్స్ రాదు. కాబట్టి ఇప్పుడున్న దానికి, ఇప్పుడున్న జనరేషన్కి ఇప్పుడు గురువు అంటే ఎవరు, దేవుడు అంటే ఎవరు అని అంటున్నారు. కానీ ఈ యొక్క నడిపించే సృష్టి కానీ, ఈ యొక్క నేను కానీ, మీరు కానీ, ఇదంతా ఈ గురు పరమాత్ముడు సృష్టించకపోతే ఎవరు సృష్టించారు? ఏది ఎలా అయింది? ఈ యొక్క భూమిలో లయం అనేది లేకపోతే ఈ భూమి మీద ఈ యొక్క ప్రాణులు ఎన్ని అవు, ఈ యొక్క వస్తువులు ఎన్ని అవు, ఈ యొక్క ఇండ్లు ఎన్ని అవు, ఈ యొక్క మనుషులు కొట్టుకొని కొట్టుకొని చంపుకొని తినేవాళ్ళవు. అందుకొరకే పరమాత్ముడు పుట్టుక చావు అనేది పెట్టిండు. ఆ పుట్టుక చావు ఎంత ఘోరమైనది అంటే అంత ఘోరమైనది. ఆ ఘోరమైనది లేకపోతే ఈ యొక్క ప్రపంచంలో ఈ యొక్క భూమండలం అంతా ఖాళీ ఉండపు. కాబట్టి ఆ పరమాత్ముడు అందుకొరకే పుట్టుక అనేది పెట్టిండు, పుట్టుక చచ్చుడు అనేది పెట్టిండు. ఈ పుట్టుక చచ్చుడు లేకపోతే ఈ భూమండలంలో ఇంత నేను కూర్చొని స్థలము కూడా ఉండకపోవు. కాబట్టి మనము దీని గురించి చాలా వివరించుకోవాలి. మన లోపల బయటికి అనకపోయినా కానీ లోపల అయిన గురు పరమాత్ముని, ఆ పరమాత్ముని ధ్యానంతో మొక్కి ఆ పరమాత్ముని మన ఎదలో ఉన్నాడు అని తెలుసుకోవడానికి ప్రయత్నం చేసుకోవాలి. నేను ఎవరు అనే భ్రాంతి పొడగొట్టుకోవాలి. జై సద్గురు బ్రహ్మ మహారాజ్ కి జై. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసినటువంటి వీడియోలు మీకు ప్రతిరోజు వస్తూ ఉంటాయి. జై సద్గురు ప్రభు మహారాజ్కి జై. శ్రీ సద్గురు పూర్ణానంద దుర్శెట్టి లక్ష్మీనారాయణ స్వామిని నమః. మాతా హేమలతాదేవిని నమః.